Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job mental health counselor. ఈ జాబ్ ద్వారా మీరు ఇంటి నుంచి వీడియో కాల్స్ ద్వారా థెరపీ సెషన్స్ కండక్ట్ చేసి క్లయింట్స్కి మెంటల్ సపోర్ట్ ప్రొవైడ్ చేయవచ్చు. Stress management, anxiety, depression, relationship issues వంటి ఏరియాస్లో గైడెన్స్ ఇవ్వడం రెస్పాన్సిబిలిటీస్లో ఒక భాగం. ఈ జాబ్ కంప్లీట్లీ రిమోట్గా ఉంటుంది మరియు ఫ్లెక్సిబుల్ అవర్స్లో చేయవచ్చు. మీరు క్లయింట్స్ అవైలబిలిటీని అనుసరించి రోజుకు కొన్ని సెషన్స్ కండక్ట్ చేయవచ్చు. శాలరీ సెషన్ బేస్డ్ స్ట్రక్చర్లో ఉంటుంది. మీ ఎక్స్పర్టీస్ మరియు సెషన్ కౌంట్ పెరుగుతున్న కొద్దీ ఎర్నింగ్స్ పొటెన్షియల్ కూడా ఎక్కువ అవుతుంది. ఆన్లైన్ రిసోర్సెస్ మరియు ట్రైనింగ్ గైడెన్స్ కూడా ప్రొవైడ్ చేయబడుతుంది. అందువల్ల మీరు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో స్టార్ట్ చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 959. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.